స్వామివారికి సమర్పయామి. మీగడపాలు, దోశలు, వడలు, మూడు పూటలా రకరకాల భోగాలు. తిరుమలంటే అందరికీ లడ్డూ ప్రసాదం గుర్తుకొస్తుంది. ఆయా సేవలను బట్టి చక్కెర పొంగలి, పెరుగన్నం ప్రసాదాలు స్వామివారికి సమర్పిస్తారని తెలుసు. మరి వెంకన్నకు కమ్మని దోశలు పెడతారని తెలుసా? ఘాటైన మిరియాలన్నం వండి వడ్డిస్తారని తెలుసా? ఇవి మాత్రమే కాదు, ఏడు కొండల వాడికి పూట పూటకు ఒక మెను, ఋతువులను బట్టి ఆహారం, స్వామివారికి సకల విధమైన నైవేద్యం. అతి తక్కువ మందికి మాత్రమే తెలిసిన ఈ వివరాలతో శ్రీవారి ప్రధాన అర్చకుడు Ramana Deekshitulu the secret food of God, స్వామివారి పవిత్ర ప్రసాదాలు అనే పుస్తకం రాశారు. దాని తొలి ప్రతిని ఆయన ఇటీవల భారత రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీకి అందించారు. ఏడు కొండలవాడి దివ్య ప్రసాదాలపై పుస్తకంలోని విశేషాలను ramana deekshitulu ప్రత్యేకంగా పంచుకున్నారు. సర్వ జగద్రక్షకుడైన ఏడుకొండలవాడికి నైవేద్యం ఎప్పుడు పెట్టాలి, ఏమి పెట్టాలి, ఏ పదార్థాలు ఏ కొలతలతో ఉండాలి, ఎవరు వండాలి, ఎలా పెట్టాలి, ఎవరు పెట్టాలి వంటివన్నీ ఆగమశాస్త్రంలో స్పష్టంగా పేర్కొన్నారు. అచ్చంగా దాని ప్రకారమే తిరుమలలో ప్రసాదాల తయారీ, సమర్పణ జరుగుతోంది. ప్రసాదాల తయారీ కోసం మామిడి, అశ్వత్థ, పలాస వృక్షాల ఎండు కొమ్మలనే ఉపయోగిస్తారు. పాలుగారే చెట్ల కొమ్మలు, ముళ్ల చెట్లు గాని వంటకు వినియోగించరు. ప్రసాదం వండేవారు వంట సమయంలో గాని తర్వాత గాని వాసన చూడరు. వాసన సోకకుండా ముక్కుకి నోటికి అడ్డుగా వస్త్రం పెట్టుకుంటారు. ఇక శ్రీవారికి సమర్పించేదాకా బయట వారెవ్వరూ దానిని చూడకూడదు. ప్రసాదం సమర్పించటానికి ముందు గర్భాలయాన్ని నీళ్లతో శుద్ధి చేస్తారు. గాయత్రీ మంత్రం జపిస్తూ నీళ్లు చల్లుతారు. వండిన ప్రసాదాలను మూతపెట్టిన గంగాళాల్లో దేవుడి ముందు ఉంచుతారు. స్వామి ప్రసాదాలు, నైవేద్యం సమర్పించే అర్చకుడు మాత్రమే గర్భగుడిలో ఉంటారు. గర్భాలయం తలుపులు మూసేస్తారు. విష్ణు గాయత్రీ మంత్రం పఠిస్తూ అర్చకుడు ప్రసాదాల మీద నెయ్యి, తులసి ఆకులు చల్లుతారు. కుడిచేతి గ్రాసముద్రతో ప్రసాదాన్ని తాకిన అర్చకుడు స్వామి కుడి చేతికి దానిని తాకించి నోటి దగ్గర తాకుతారు. స్వామికి గోరుముద్దలు తినిపించడం అన్నమాట. పవిత్ర మంత్రాలు ఉచ్చరిస్తూ అన్న సూక్తం నిర్వర్తిస్తారు. చరాచర సృష్టికి కర్త అయిన స్వామి నైవేద్యం సమర్పించటం అంటే సృష్టిలో ఆకలితో ఉన్న సమస్తాన్ని సంతృప్తిపరచటమే. ఈ విధంగా స్వామిని వేడుకుంటూ ముద్ద ముద్దకి నడుమ ఔషధ గుణాలున్న ఆకులు కలిపిన నీటిని సమర్పిస్తారు. నైవేద్యం సమర్పించేంతవరకు ఆలయంలో గంట మోగుతూనే ఉంటుంది. ఇది స్వామికి భోజనానికి పిలుపుగా దీనిని భావిస్తారు. రోజుకు 3 పూటల స్వామికి నైవేద్యం సమర్పిస్తారు. ఉదయం 6, 6:30 గంటల మధ్య బాలభోగం సమర్పిస్తారు. 10, 11 గంటల మధ్య రాజభోగం, రాత్రి 7, 8 మధ్య శయనభోగం సమర్పిస్తారు. తిరుమల గర్భగుడిలోని స్వామి మూల విగ్రహం ఎత్తు 9.5 అడుగులు. దీనికి అనుగుణంగానే స్వామికి ఏ పూట ఎంత పరిమాణంలో ప్రసాదం సమర్పించాలో కూడా శాస్త్రంలో నిర్దేశించారు.
నైవేద్యం సమర్పించిన తర్వాత భక్తులకు దీనిని పంచుతారు. ప్రత్యేక రోజులలో ప్రత్యేక నైవేద్యాలు కూడా సమర్పిస్తారు. ఉదయం బాలభోగం, మంత్రాన్నం, నేతి పొంగలి, Pulihora, దద్యోజనం, చక్కెర పొంగలి, శకాన్నం, రవ్వ కేసరి. ఇక మధ్యాహ్నం రాజభోగం, శుద్ధాన్నం అంటే తెల్లన్నం, Pulihora, గూడాన్నం, దద్యోజనం, షీరా లేక చక్కెరన్నం. ఇక రాత్రి శయనభోగం, మరీచి అన్నం అంటే మిరియాలన్నం, దోశ, లడ్డు, వడ, శాకాన్నం అంటే వివిధ కూరగాయలతో కలిపి వండిన అన్నం. అల్పాహారాల విషయానికి వస్తే లడ్డు, వడ, అప్పం, దోశ. స్వామి మెను ఇది. ఉదయం సుప్రభాతంతో స్వామిని మేల్కొల్పిన తర్వాత అప్పుడే తీసిన చిక్కని వెన్న, నురుగు తేలే ఆవుపాలు సమర్పిస్తారు. తోమాల సహస్రనామార్చన సేవల తరువాత నువ్వులు, సొంఠి కలిపిన బెల్లం నైవేద్యంగా పెడతారు. ఆ తర్వాత బాలభోగం సమర్పిస్తారు. దీంతో ప్రాతకాల ఆరాధన పూర్తవుతుంది. సర్వదర్శనం మొదలవుతుంది. అష్టోత్తర శతనామార్చన తర్వాత రాజభోగం సమర్పణ జరుగుతుంది. మళ్ళీ సర్వదర్శనం మొదలవుతుంది. సాయంకాలం ఆరాధన తర్వాత గర్భాలయం శుద్ధి చేసి స్వామిని తాజా పూలతో అలంకరిస్తారు. అష్టోత్తర శతనామార్చన తర్వాత శయనభోగం సమర్పిస్తారు. అంతటితో అయిపోయినట్టు కాదు. అర్ధరాత్రి తిరువీసం పేరుతో బెల్లపు అన్నం అంటే శుద్ధాన్నం, గూడాన్నం పెడతారు. ఇక పవళించే సమయం దగ్గర పడుతుంది కనుక ఏకాంత సేవలో భాగంగా నేతిలో వేయించిన బాదం, జీడిపప్పులు వంటివి, కోసిన పండ్ల ముక్కలు, వేడిపాలు స్వామికి సమర్పిస్తారు. ఇది ప్రసాదం. బియ్యం, ధాన్యాలు, ఆవు పాల పదార్థాలు, ఔషధ గుణాలున్న వస్తువులు, వనస్పతులు, లవంగాలు, యాలకులు, తులసి, మిరియాలు ఇవన్నీ శ్రీవారి ప్రసాదాల తయారీకి వినియోగిస్తారు. హింస లేని ప్రపంచాన్ని కోరుకున్న మహర్షులు నిర్దేశించిన ప్రసాదాలు ఇవి. ప్రసాదం అంటే ఆకలి తీర్చే ఆహారం కాదు, పవిత్రంగా పరిమితంగా స్వీకరించవలసిన పదార్థం. ఈ అంశాలను భక్తజనానికి వివరించటమే ఈ పుస్తక పరమోద్దేశ్యం. సీక్రెట్ ఫుడ్స్ ఆఫ్ గాడ్ పుస్తకాన్ని రాయడానికి నాకు 2 ఏళ్ల సమయం పట్టింది అని ramana deekshitulu తెలియచేశారు. అదండి స్వామివారికి నైవేద్యం సమర్పయామి. చూసారా ఎంత వివరంగా తెలిసాయో స్వామివారికి సమర్పించే నైవేద్యాలు. ఎంత అద్భుతంగా ఉంది, ఎంత అమోఘంగా ఉంది ఆ స్వామివారి నైవేద్యానికి సంబంధించిన విషయాలు. ఇలాంటి అనేక ఆసక్తికరమైనటువంటి అంశాలు, అద్భుతమైన అంశాలు, అమోఘంగా ఉండే అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని కానీ సూచనని కానీ మాకు అందించటం. అందిస్తారు కదూ.